నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరు జిల్లా కోర్టుని సందర్శించిన హైకోర్టు జడ్జి సురేష్ రెడ్డి ఘన స్వాగతం పలికిన ప్రధాన న్యాయమూర్తి, కలెక్టర్, ఎస్పీ. అభివృద్ధికి అడ్డొచ్చే వారెవ్వరినీ వదిలిపెట్టనని కాకర్ల హెచ్చరిక. ప్రజాసేవ చేసేందుకు వచ్చానని స్పష్టం. మాజీ సీఎం జగన్ పై నుడా చైర్మన్ కోటంరెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఇక జన్మలో ముఖ్యమంత్రి కాలేవని ఎద్దేవా. నెల్లూరు ఆర్టీసీలో కొత్త సేవలకు శ్రీకారం. అందుబాటులోకి డోర్ డెలివరీ సౌకర్యం.
High court judge Suresh Reddy Nellore జిల్లా కోర్టుకు విచ్చేశారు. ఆయనకి ప్రధాన న్యాయమూర్తి G Srinivas, collector Himanshu Shukla, SP Ajitha Vejendla, commissioner నందన్తో పాటు న్యాయవాదులు, బార్ అసోసియేషన్ సభ్యులు అపూర్వ స్వాగతం పలికారు.
High court judge K Suresh Reddy Nellore జిల్లా కోర్టుకి విచ్చేశారు. ఈ సందర్భంగా జడ్జికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి G Srinivas, collector Himanshu Shukla, SP Ajitha Vejendla, commissioner YO Nandan, న్యాయవాదులు, బార్ సభ్యులు పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో సత్కరించి అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హైకోర్టు జడ్జి ప్రతి ఒక్కరిని ఎంతో ఆప్యాయంగా పలకరించి మాట్లాడారు. నెల్లూరు జిల్లాలో శాంతి భద్రతలపై ఎస్పీ అజితాతో ప్రత్యేకంగా చర్చించారు. అనంతరం కోర్టు ప్రాంగణంలో మొక్కలు నాటారు. అందరితో హైకోర్టు జడ్జి ఫోటోలు దిగారు.
నియోజకవర్గంలో అభివృద్ధికి అడ్డొచ్చేవాడిని ఎవరిని వదిలిపెట్టనని, ఒక్కడొస్తే దాటుకుని పోతా, 10 మంది వస్తే తొక్కుకుంటూ పోతానని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పనికి మాలిన ఆరోపణలకు నేను జంకే పరిస్థితి లేదని మీడియా సమావేశంలో హెచ్చరించారు. అమెరికా నుండి ఉదయగిరి వచ్చింది ప్రైవేటు పంచాయతీలు చేయడానికి కాదని, ప్రజాసేవ చేయడానికి వచ్చానని స్పష్టం చేశారు ఎమ్మెల్యే కాకర్ల.
ఎవరైనా కూడా నేను నమ్మేది పార్టీని, తెలుగుదేశం పార్టీని నమ్ముతాను. తెలుగుదేశం పార్టీ అజెండాని ముందుకు తీసుకెళ్లేవాడిని నేను. ఒక సేవకుడిని మాత్రమే. తెలుగుదేశం పార్టీలో బాబు గారి అధ్యక్షతన, మా యువనేత లోకేష్ బాబు గారి నాయకత్వంలో నేను ఒక సేవకుడిని మాత్రమే. నాకు పార్టీ ఇంపార్టెంట్. తెలుగుదేశం పార్టీ ఏది ఇస్తే అజెండా ఏది ఉంటుందో ఆ అజెండా ముందుకు తీసుకెళ్ళేవాడిని. నాకే కనుక పర్సనల్ అజెండా, నాకు కానీ ఏ నాయకులకైనా కూడా తెలుగుదేశం పార్టీలో పర్సనల్ అజెండాలు ఉంటే మడిసి ఇంట్లో పెట్టుకోవాలి. పర్సనల్ అజెండాలు మడిసి ఇంట్లో పెట్టుకోవాలని భావించే వ్యక్తిని నేను. అది నేనైనా అంతే. మడిసి ఇంట్లో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ అజెండా ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మనం గుమ్మం దాటి బయటకు వచ్చేది దేనికి? నేను చేశాను అక్కడ ఆర్గనైజేషన్స్లో, చాలా ఆర్గనైజేషన్స్లో చేశాను. కొన్ని వందల మందితో పనిచేశాను, కొన్ని వందల మంది అమెరికన్స్తో పనిచేస్తున్నాను, వాళ్ళ టీముల్లో పనిచేశాను, టీములు లీడ్ చేస్తున్నాను. అందరి మనస్తత్వాలు తెలుసు నాకు, ఏం తెలియని వాడిని ఏం కాదు నేను. ఈ రోజున గుమ్మం దాటి మనం బయటకు వస్తున్నామంటే ప్రజాసేవ చేయడానికి బయటకు వస్తాం. ప్రజాసేవ చేయడానికి బయటకు వచ్చినప్పుడు మనకున్న ప్లాట్ఫామ్స్ ఏంటి? ఎన్జిఓ ఆర్గనైజేషన్ పెట్టి ప్రజాసేవ చేయొచ్చు, లేదంటే పార్టీ పరంగా వచ్చి ఒక పార్టీలో చేరి పొలిటికల్గా వెళ్ళి ప్రజాసేవ చేయొచ్చు. రెండు మార్గాలు ఉన్నాయి. ఒక మార్గం చేశాను, రెండో మార్గం కూడా చేస్తున్నాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అజెండాని ముందుకు తీసుకెళ్లకుండా ఇప్పుడున్న పార్టీలో ఉన్న ఎమ్మెల్యే మీద లేకపోతే పార్టీ పరంగా కానీ నువ్వు ద్రోహం చేస్తూ ఉండి ఇంకా ద్రోహం చేస్తూ ముందుకు పోయే పరిస్థితి ఉన్నప్పుడు అయితే ఎప్పుడేం సమాధానం చెప్పాడు? వాళ్ళు ఆలోచించుకోవాలి. పెద్దోళ్ళు, వయసులో పెద్దోళ్ళు, వాళ్ళు ఆలోచించుకొని మారాల్సిన అవసరం ఉంది. దాన్ని అంతకంటే నేనేం మాట్లాడను, ఎందుకంటే ఆ లాంగ్వేజ్ మాట్లాడే టైప్ కాదు నేను. నేను చదువుకున్నవాడిని, ఒక గొప్ప నేను అమెరికాని ఈ రోజున కూడా నాకు ఎందుకంటే వాళ్ళు ఎన్నో అవకాశాలు దొరికినాయి అక్కడ. అమెరికాకు పోయిన తర్వాత 25 సంవత్సరాలు ఎంతో నేర్చుకున్నాం. నేనే కాదు, మన తెలుగు వాళ్ళు చాలామంది ఎంతో నేర్చుకున్నారు. సబ్జెక్ట్ వచ్చింది, కేవలం డబ్బే కాదు కదా, సబ్జెక్ట్ వచ్చింది. మనుషులను మనం రూపుదిద్దుకున్నాం, రీషేప్ చేసుకున్నాం. ఏం చేయాలి, మనుషుల పట్ల విలువ, చిన్న చిన్న పని చేసే ఒక ఎంప్లాయీ పట్ల కూడా ఎంతో ఎంతో గౌరవభావం ఉంటుంది అక్కడ. ఎంతో గౌరవంగా పలకరిస్తాం మనం. ఆ గౌరవం ఇవ్వాలి, ఒకరికి రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోవాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళాలి. నేను క్లియర్గా ఉన్నాను. మళ్ళీ కూడా పొడుస్తాం పొడుస్తాం, ఇంకా 4-5 ఏళ్ళు పొడుస్తాం అంటే ఏం చేయాలో నాకు తెలుసు. అది ఎదుర్కోలేనంత పిచ్చోడిని అయితే కాదు నేను. నా పని నేను చేసుకుంటూ ముందుకెళ్తాను. బట్ ఒకటి మటుకు క్లియర్గా చెప్తా ఉన్నా, అభివృద్ధికి అడ్డం వచ్చి పడుకుంటే మటుకు ఎవడైనా కూడా ఒకడు వస్తే దాటుకొని పోతాను, 10 మంది వస్తే తొక్కుంటూ పోతాను. అందులో మొహమాటమే లేదు నాకు. అభివృద్ధి కోసం వచ్చిన వాళ్ళం వాడికి, అదే దాంట్లో నేను కాంప్రమైజ్ అయ్యే పరిస్థితే లేదు.
ఎమ్మెల్సీ గూడూరు వైసీపీ ఇన్ఛార్జి మేరిగా మురళీధర్ను మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మర్యాదపూర్వకంగా కలిశారు. పలు విషయాలపై ఇరువురు చర్చించారు.
గూడూరు వైసీపీ ఇన్ఛార్జి మేరిగ మురళీధర్ను మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ శనివారం కలిశారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని మేరిగ నివాసానికి చేరుకున్న అనిల్ను సాదరంగా ఆహ్వానించారు. ఇటీవల మేరిగ మురళీధర్ అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారు. ఈ విషయం తెలుసుకున్న అనిల్ కుమార్ యాదవ్ మేరిగను కలిసి పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలు విషయాలను వారు చర్చించుకున్నారు.
తమ్ముడు కూడా చెప్పాడు, అయినా తప్పదన్న, మీరు నెగ్లెక్ట్ చేశారు రండి. ఎన్ని రోజులు చాలా నెగ్లెక్ట్ చేశారు మీరు. మేము చేసుకోము అన్నా.
ఒక వారం రోజులు హాస్పిటల్ ఉండిలా? ఒక వారం రోజులు ఉన్నారు హాస్పిటల్లో.
హాస్పిటల్ 3 days ఉన్నాను అన్న. మళ్ళా మధ్యలో పోయేసి వస్తానే ఉన్నాను నేను. తోపుడు ఎక్కువ.
ఏముంది, ప్రోగ్రామ్స్ కూడా లేవు కదా, ఒక వారం రోజులు ఆఫ్ చేసి
అవును, అది హెల్త్ ఇది కూడా బాడీ కూడా తగ్గించమన్నారు, 4-5 కేజీలు తగ్గించేసి.
కావలిలో ఇంటింటి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే ప్రతి సమస్యకు పరిష్కారం చూపిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.
కావలిపట్టణం 18వ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కార్యక్రమం శనివారం జరిగింది. వార్డు టీడీపీ ఇన్ఛార్జి శానం హరి స్థానిక నేతలు, అధికారులతో కలిసి వార్డులో సమస్యలు, కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పటి వరకు వార్డులో చేసిన అభివృద్ధి, అందించిన సంక్షేమ పథకాలు తదితర అంశాలపై స్థానిక నేతలతో చర్చించారు. అనంతరం ఇంటింటికి తిరిగి సమస్య మీది, పరిష్కారం నాది అంటూ స్థానిక ప్రజలకు ఎంతో ఆప్యాయంగా పలకరించారు. చెత్త నిర్వహణ, కాలువలు, రోడ్లు, వీధి దీపాలు, తాగునీరు ప్రతి అంశం గురించి అర్హత ఉండి పథకాలు అందని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే దృష్టికి వచ్చిన సమస్యను అక్కడే అధికారులతో మాట్లాడి పరిష్కారానికి చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, తహసీల్దార్ శ్రావణ్ కుమార్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, పట్టణ మహిళా అధ్యక్షురాలు ఆర్షియా బేగం, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మొగిలి కల్లయ్య, 10వ వార్డు ఇన్ఛార్జి వల్లేరి కిరణ్, 19వ వార్డు టీడీపీ ఏగూరు చంద్రశేఖర్, యువ నాయకుడు జయదిద్య, 6వ వార్డు ఇన్ఛార్జి జంపాని ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మంచి వ్యక్తికి ఓటేసామనే తట్టుగా చేస్తానని మాట ఇచ్చిన ప్రకారం కావలిని కాపు కాసుకుంటూ నిరంతరం కూడా కావలి అభివృద్ధికి మీ అందరి యొక్క సహాయ సహకారాలతో నిరంతరం కూడా పనిచేస్తూనే ఉన్నానని, అందులో భాగంగానే ప్రజల సమస్యలు తెలుసుకోవడానికే ఈ రోజు ప్రతి వార్డును సందర్శించబోతున్నాం. జనవరి తర్వాత ఇదే కార్యక్రమాన్ని పల్లె ప్రాంతాలకు కూడా విస్తరిస్తూ ఉదయం నుంచి సాయంత్రానికి ఒక్కొక్క పంచాయతీలో ఇదే విధంగా ఇంటింట ఎమ్మెల్యే కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతున్నామని తెలియజేస్తూ, జవాబుదారీతనానికి మారుపేరుగా కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి నిరంతరం కూడా పనిచేస్తాడని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై మరోసారి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక జన్మలో ముఖ్యమంత్రి కాలేవని, పగటి కలలు కనవద్దని ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
దాన్ని ఆదానికి అప్పగించాడు, సర్వనాశనం అయిపోయింది. 15,000 ఉద్యోగాలు పోయినాయి మన జిల్లాలో, మన కళ్ళ ముందు 15,000 ఉద్యోగాలు పోయిన సందర్భం ఉంది. దీనికేం సమాధానం చెప్తుంది వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి చెప్పమనండి. మరి పోతే ఒక చేతగాని ముఖ్యమంత్రి, మీ నాన్నగారు ముఖ్యమంత్రి ఉన్నా కృష్ణాపట్నం ఓడరేవు పీపీపీ మోడలే కొనసాగించారు. నువ్వు ఆదాని దగ్గర డబ్బులు తీసుకొని అప్పగించి నెల్లూరు జిల్లాను శ్మశానం చేసినటువంటి మహానుభావుడు అయ్యా లెవెన్ రెడ్డి. మరి ఇంకోటి చెప్పాడు, ముఖ్యమంత్రిగా చేత కాకుండా తెలుసుకో, ఎందుకంటే గత చరిత్ర కూడా నీకు తెలియాలి. ఏదో మీ నాన్న పేరు చెప్పుకుని ముఖ్యమంత్రి అయ్యేది కాదు. నేదురుమల్లి జనార్దనుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క కళాశాల ఇచ్చి ముఖ్యమంత్రిగా దిగిపోయాడు. నేదురుమల్లి జనార్దన్ ఎన్ని కళాశాలలు ఇచ్చాడు, ఎందుకు దిగాడు తెలుసా నీకు? నేదురుమల్లి జనార్దన్ ఇచ్చింది రెండు మెడికల్ కళాశాలలో, 6 ఇంజనీరింగ్ కళాశాలలో, ఒక్క కళాశాల వాకాళ్ళలో వాళ్ళన్న పద్మనాభరెడ్డి పేరుతో ఇచ్చాడు. ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు కొట్టేలా వ్యాఖ్య చేసింది. సొంత అన్నకి ఇవ్వచ్చా ముఖ్యమంత్రి గారని ఒక వ్యాఖ్య చేసింది అంతే, కేసు కొట్టేలా. అది తెలుసుకోను ముందు గత చరిత్ర. ఆ వ్యాఖ్యకే జనార్దన్ రెడ్డి గారు రాజీనామా చేశారు. మరి ఈరోజు నీ ప్రభుత్వంలో నువ్వు ఉన్నప్పుడు ఎన్ని వ్యతిరేక కోర్టు తీర్పులు వచ్చినాయి, ఎన్ని వ్యతిరేక ఇదురు వచ్చినా మనకి చలనం లేదు, రాజీనామా చేసేది లేదు, దాని జోలి లేదు. ఆనాటి నైతిక విలువలు ఒకసారి తెలుసుకో లెవెన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నా. మరి ఇలా అడ్డాలు కొట్టుకుంటా పోతే ఏవి ఆగవు, నీ వల్ల ఏం కాదు, నీ నాయకులు ఎవరూ ఉండరు. చేసిన తప్పులు సమర్థించకుండా పోతున్నావంటే నువ్వు ఒక ముఖ్యమంత్రివా? ఎవరైనా చేసిన తప్పులు వింటారు, సర్దుకొని పోతారు. ఇవన్నీ నీలో లేవు. నేను ఒకటే చెప్తున్నా, ప్రైవేటు కళాశాలలో మీ తాతరం కూడా కాదు ఇప్పుడు ఆపేది పీపీపీ మోడల్లో. విద్యార్థుల కోసం చేయాల్సిందే. చంద్రబాబు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి సహకారంతో చేస్తారు, చేసి తీరతారు. ఈ రాష్ట్రంలో అనేక మంది డాక్టర్లు తయారవుతారు, పేదలకు ఉచిత వైద్యం అందుతుంది. నీ బోటి 11 రెట్లు ఆపలేరు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఉండకపోతే ఈ నువ్వు అధికారం వచ్చేది పగటి కలే, నిన్ను ప్రజలే తరిమి తరిమి కొడతారని కూడా హెచ్చరిస్తున్నాను.
మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాంను విద్యార్థులందరూ ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు. పల్లిపాడు గవర్నమెంట్ డైట్ కాలేజీలో జరిగిన జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ను ఎమ్మెల్యే ప్రారంభించి ప్రసంగించారు.
విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు వైజ్ఞానిక ప్రదర్శనలు దోహదం చేస్తాయని, ప్రభుత్వం విద్యార్థులకు అందిస్తున్న సదుపాయాలను వినియోగించుకొని ఉన్నత స్థానానికి చేరుకోవాలని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గవర్నమెంట్ డైట్ కళాశాలలో విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ను శనివారం ముఖ్య అతిథిగా పాల్గొని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేలా వినూత్న ఆలోచనలతో విద్యార్థులు ముందుకు వెళ్లేలా ఉపాధ్యాయులు ప్రోత్సహించాలన్నారు. మిసైల్ మ్యాన్ గా పేరు పొందిన ఏపీజే అబ్దుల్ కలాంను ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఉత్తమ పౌరులుగా ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. వివిధ పాఠశాలల నుండి విద్యార్థులు తయారు చేసిన ప్రయోగాలను వీక్షించి విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు ఏకొల్లు పవన్ రెడ్డి, పార్లమెంటు కార్యనిర్వహణాధికారి చెంచు కిషోర్ బాబు, ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ మధ్య తరహా అభివృద్ధి board director Ravella Veerendra Naidu, cooperative bank board member Penuballi Krishna Chaitanya, జిల్లా విద్యాశాఖ అధికారి రాజా బాలాజీరావు, ఎంఈఓ సునీల్ కుమార్, తహసీల్దార్ మురళి, ఎంపీడీఓ నాగేంద్రబాబు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మన sir CV Raman, Jagadish Chandrabose, PJ Abdul Kalam లాంటి శాస్త్రవేత్తల్ని మీరందరూ స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు మన అబ్దుల్ కలాం గారు చెప్తా ఉంటారు, కలలు కనండి, వాటిని సహకారం చేసుకోండి అని చెప్పి. ఈ ఎగ్జిబిషన్లలో మీరు, మీ సైన్స్ ఫేర్లలో మీరు పెట్టిన ప్రాజెక్ట్స్ లో మీరు బహుమతులు పొందొచ్చు, పొందకపోవచ్చు, కానీ మీరు పడ్డ శ్రమ వెనక మీరు నేర్చుకున్నది ఎంతో ఉంటుంది. అది ఇంకో 10 మందికి ఉపయోగపడేటట్టు మీరు రేపు దాన్ని వాళ్ళకి టీచ్ చేయగలరు. కాబట్టి జ్ఞానం అనేది మీరు ఎంత నేర్చుకున్నా గెలుపోటములతో సంబంధం లేకుండా అది మీలోనే ఇమిడి ఉంటుంది. కాబట్టి ఎవరు నిరుత్సాహపడద్దు. అందరూ ఇలాగా పోటీ తత్వంతో ముందుకొచ్చి సైన్స్ ఫేర్ లాంటివి వాటిల్లో పాల్గొని రాబోయే రోజుల్లో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఉత్తమ పౌరులుగా మిమ్మల్ని ఇలా తీర్చిదిద్దుతున్న మీ ఉపాధ్యాయులకి, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డిసెంబర్ 21న పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని సుధారాణి సూచించారు. పల్స్ పోలియో దినాన్ని పురస్కరించుకుని అవగాహన ర్యాలీ నిర్వహించారు.
భారత్ను పోలియో రహిత దేశంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని సుధారాణి పేర్కొన్నారు. ఆదివారం 21వ తేదీ పల్స్ పోలియో దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం చిత్తూరు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి నుంచి పల్స్ పోలియో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో చిత్తూరు నగరపాలక సంస్థ మేయర్ ఆముద, చుడా చైర్పర్సన్ కటారి హేమలత, జిల్లా క్షయ అధికారి డాక్టర్ వెంకటప్రసాద్, పెద్ద సంఖ్యలో వైద్యశాఖ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మూవ్ అవ్వండి బా. ప్రసాద్ తలే వస్తాను చెప్పినా.
స్క్రబ్ టైఫస్ వ్యాధి అనేది ఓ కీటకం కుడితే వస్తుందని రైతులు జాగ్రత్తలు పాటించాలని Tallapudi PHC medical officer doctor Chandanapriya సూచించారు. వ్యాధి పట్ల ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె మీడియా ద్వారా తెలియజేశారు.
వ్యవసాయ పనుల నిమిత్తం పొలాల్లో తిరిగేటప్పుడు కీటకాలు కుట్టకుండా రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని Tallapudi PHC medical officer doctor Chandanapriya సూచించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని పీహెచ్సీలో డాక్టర్ సృజనతో కలిసి ఆమె మీడియాతో మాట్లాడారు. స్క్రబ్ టైఫస్ వ్యాధి అనేది ఓ కీటకం కుట్టడం ద్వారా మానవ శరీరంలోకి ప్రవేశించే బ్యాక్టీరియా కారణంగా వస్తుందని చెప్పారు. ముఖ్యంగా పొలాల్లో పనిచేసే సమయంలో ఈ కీటకం కుట్టడం జరుగుతుందని, అయితే అది కుట్టినప్పుడు అస్సలు తెలియదని చెప్పారు. ముందస్తుగా జాగ్రత్తలు తీసుకుని ఈ కీటకం కాటుకు గురికాకుండా చూసుకోవాలని, ఏదైనా అనుమానం అనిపిస్తే వైద్య ఆరోగ్య సిబ్బందిని సంప్రదించాలని ఆమె సూచించారు.
ఈ స్క్రబ్ టైఫస్ అనేది ఎందువల్ల వస్తుందంటే అదొక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దాన్ని ట్రాన్స్మిట్ చేసేది మాత్రం ఒక మైట్, చిన్న పురుగు. అది మన కంటికి కూడా అంతగా కనిపించదు. అది కుట్టిన విషయం కూడా మనకు అర్థం కాదు. ఇది పొలాలలో అలా చెప్పులు లేకుండా నడవడం వల్ల అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటే ఇలాంటి పురుగులు ఉంటాయి. అవి కుట్టినప్పుడు మనకు నల్లటి మచ్చ ఒకటి ఏర్పడి ఇది స్క్రబ్ టైఫస్ వల్ల ఆ మైట్ కుట్టడం వల్ల వచ్చింది అని తెలుస్తుంది. అలా బ్యాక్టీరియా ఎంటర్ అయ్యి మనకు జ్వరము, మొదటగా జ్వరము, తలనొప్పి, చలి, పోను పోను కాఫ్, ఒళ్ళు నొప్పులు ఇలాంటివన్నీ ఉంటాయి. స్టార్టింగ్ జ్వరాన్ని అది కుట్టడం వల్ల వచ్చే లక్షణాలు ఇవన్నీ. ఇప్పుడు మన ఏరియాలో తాళ్లపూడి ఏరియాలో 2 కేసులు వచ్చాయి. మామిడిపూడిలో ఒక కేసు, బ్రహ్మదేవిలో ఒక కేసు. వాళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్ జ్వరం వచ్చింది, వెళ్ళి చూపించుకున్నారు. తర్వాత టెస్టులు చేస్తే ఒక 4 డేస్ తర్వాత స్క్రబ్ టైఫస్ అని తేలింది. దానికి మనం ఎట్లా అంటే ప్రస్తుతం వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఇద్దరి పరిస్థితి బాగుంది, రోజు రోజు మెరుగుపడుతూ ఉంది. మేము ఫాలో అప్ చేసుకుంటూ ఉన్నాము. ఈ స్క్రబ్ టైఫస్ తర్వాత మిగిలిన వారికి కూడా రాకుండా జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే ఎక్కువ పొలాల్లో పంట చేలో తిరిగేటప్పుడు కాళ్ళకి ఏమన్నా చెప్పులు ఏదైనా సాక్స్ అలాంటివి వేసుకొని తిరగాలి, కొంచెం జాగ్రత్త పడాలి. ఇప్పుడు కేసులు వచ్చిన వాటి కోసం మనం ఏం జాగ్రత్తలు తీసుకున్నామంటే ఆ ఏరియాలో ఇంకెవరికన్నా జ్వరాలు ఉన్నాయా అనేవి సర్వే చేసి జనాలందరినీ మా ఆశాలు ఎంఎల్హెచ్పీలతో ఇంటింటా సర్వే చేయించి జ్వరం వస్తే ఏం చేయాలి, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏం టెస్టులు చేయించుకోవాలి, ఇవన్నీ ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది హెల్త్ డిపార్ట్మెంట్ అంతా ముందుగా చెప్పింది. దీని గురించి కొంచెం మా స్టాఫ్ అందరినీ అది వచ్చిన దగ్గరే కాకుండా మిగతా సచివాలయాలన్నింటిలోనూ కూడా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనేది ముందే చెప్తూ ఉన్నాం. ఇది అంటువ్యాధి కాదు, ఆ పురుగు కుట్టడం వల్ల వస్తుంది వ్యాధి. ఎవరికైనా ఆ పురుగు కుట్టడం వల్లే బ్యాక్టీరియా ఎంటర్ అయ్యి దానివల్ల వస్తుంది, అంతేగాని ఒకరి నుంచి ఒకరికి వచ్చేది కాదు. ఆ టెస్ట్ అనేది మనకి ఇక్కడ పిహెచ్సిలో లేదు, జీజీహెచ్లో అందుబాటులో ఉంది. జీజీహెచ్లో మనం ఫ్రీగా టెస్ట్ చేయించుకోవచ్చు స్క్రబ్ టైఫస్.
ప్రైవేట్ అన్ని దగ్గరలో కూడా చేస్తారు.
బనగాపల్లి చెక్పోస్టు వద్ద మైనింగ్ సిబ్బంది అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని ట్రాక్టర్ యజమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఇరువురి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకుని ఇరువురిని సర్ది చెప్పి పంపించారు.
నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలోని గుత్తి రోడ్డులోని ఎస్ఆర్బీసీ కాలువ వద్ద ఏర్పాటు చేసిన మైనింగ్ చెక్పోస్టు సిబ్బంది ఇష్టానుసారంగా టోల్ వసూలు చేస్తున్నారని ట్రాక్టర్ యజమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫ్యాక్టరీలో నుంచి వేస్ట్ సుద్దను ట్రాక్టర్లో బయటపడేసేందుకు తీసుకెళ్తుంటే రాయల్టీ అడుగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డుకు అడ్డంగా వాహనాలు నిలిపివేసి ధర్నాకు దిగారు. రాయల్టీ విధానం రద్దు చేయాలని నినాదాలు చేశారు. ట్రాక్టర్ రోడ్డుకు అడ్డం పెట్టడంతో కిలోమీటర్ మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. దీంతో దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు, వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులకు సర్ది చెప్పి ట్రాఫిక్ను క్లియర్ చేశారు.
సార్ మాకు ఇది చాలా ఘోరం సార్. ఇది మామూలుగా పాలిష్ చేసిన వాటరు ఒక చోట డంపు చేసి తర్వాత దాన్ని మళ్ళా వాటర్ ఇడ్చుకోవడానికి ఎక్కడో ఒకసారి పాడేస్తాము. దాన్ని మాకు 100-200 వస్తాయి దానికి టిప్పుకి మాట్లాడుకుంటే జేసీబీ ఈ దీనితో దీన్ని కూడా వీళ్ళు 12 టన్ను 120 ప్రకారము మాకు 8 టన్నులు డబ్బు కట్టిపోండి అంటారు. మేమేమంటాం అంటే మేము అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే దీంతో ఏం లక్షలు ఏం సంపాదించలేదు, మేము ఏ కొండ నుంచి తీసుకురావట్లేదు, ఏ ఖనిజం నుంచి తీసుకురావట్లేదు రాయల్టీ కట్టడానికి. ఇది వేస్టేజ్ మేము ఎక్కడో సాట పారేయడానికి తీసుకుంటాం. దీన్ని కూడా ఏదో వైట్ స్లాబు పౌడరు ఇది ఇదని ఏదో అంటారు. మాకు దీంతో చాలా కష్టమైంది సార్. ఇది ప్రతి ఒక్క చోట మేము కొనేది 100-200 వీళ్ళ రాయల్టీ 2000 3000 అడుగుతారు. మేము అడుగుతున్నాం అయ్యా దీన్ని ఏ దాని కింద వస్తారు మాకు తెలుదు, మా సారోళ్ళతో మాట్లాడుకుని అంటారు. ఆ సారోళ్ళు రారిడా ఏమనంటే మీరు ఆఫీస్ వెళ్ళిపోండి అంటారు. ఇప్పుడు మా వచ్చినారు భోజనాలు చేయకుండా అక్కడిక్కడ నుంచి వస్తారు, వీళ్ళు ఆఫీస్ వెళ్ళిపోండి అంటారు. ఇది చాలా ఘోరం సార్. ఇది.
వెంకటగిరిలో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పాల్గొని మొక్కలు నాటారు. ప్రతి పాఠశాలలో పరిశుభ్రతను పాటించి విద్యార్థులకి మెరుగైన వసతులు కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి క్రాస్ రోడ్డు వద్ద గల బాలికల గురుకుల పాఠశాలలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్లో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రతి పాఠశాలలో పరిశుభ్రతను పాటించి విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించడం ప్రభుత్వ ధ్యేయమని తెలిపారు. ఈ గురుకులానికి సంబంధించి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు Satyanarayana, PACS chairman Pappu Chandramouli, Padmashali corporation director Gangadharam, పట్టణ మాజీ అధ్యక్షుడు ఆనంద్, 4వ వార్డు టీడీపీ సీనియర్ నాయకులు జింకా సుబ్రహ్మణ్యం, మున్సిపల్ కమిషనర్ వెంకటరామిరెడ్డి, పాఠశాల ఇన్ఛార్జ్ హైమా, విద్యార్థులు పాల్గొన్నారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఆర్టీసీ డోర్ డెలివరీ మాసోత్సవాల కరపత్రాన్ని RTC chief traffic manager Ravikanth, zone traffic manager Ramesh ఆవిష్కరించారు. ఇప్పుడే ఆర్టీసీని సొంతగా సరుకు రవాణా సేవలతో పాటు డోర్ డెలివరీ సౌకర్యం కూడా అందిస్తుందని వక్తలు పేర్కొన్నారు.
గత 8 సంవత్సరాలుగా ఏపీఎస్ఆర్టీసీ సరుకు రవాణా చేస్తుందని RTC chief traffic manager Ravikanth అన్నారు. శనివారం నెల్లూరు ఆర్టీసీ బస్టాండు ప్రాంగణంలోని పార్సిల్ విభాగం వద్ద ఆర్టీసీ డోర్ డెలివరీ మాసోత్సవాల కరపత్రాన్ని ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా రవికాంత్ మాట్లాడుతూ గతంలో ఏఎన్ఎల్ సంస్థ ద్వారా సరుకు రవాణా సేవలు అందిస్తున్న ఆర్టీసీ ఇప్పుడు సొంతంగా సరుకు రవాణా సేవలతో పాటు డోర్ డెలివరీ సౌకర్యం అందిస్తుందన్నారు. అత్యంత వేగంగా అతి తక్కువ రేటుతో సరుకు రవాణా చేసే సంస్థ ఆర్టీసీ మాత్రమే అన్నారు. ఆర్టీసీ డోర్ డెలివరీ మాసోత్సవాలలో ఆర్టీసీ సంస్థకు చెందిన ఉద్యోగులు, హమాలీలు, డ్రైవర్లు, కండక్టర్లు ప్రచారంలో భాగస్వాములు కావాలన్నారు. ఆర్టీసీ కార్గోని ఆదరిస్తున్న వినియోగదారులకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అనంతరం Nellore zone deputy chief traffic manager Ramesh మాట్లాడారు. డిసెంబర్ 20, 2025 నుండి జనవరి 19, 2026 వరకు ఆర్టీసీ డోర్ డెలివరీ మాసోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని 84 ముఖ్య పట్టణాలలో డోర్ డెలివరీ సౌకర్యం ఉందన్నారు. నిర్దిష్ట కౌంటర్లలో 24 గంటల బుకింగ్ సదుపాయం ఏర్పాటు చేశామన్నారు. ఆర్టీసీ కార్గో సేవలను వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, హమాలీలు, కార్గో కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఏపీఎస్ఆర్టీసీలో డోర్ డెలివరీ ప్రచార మాసోత్సవాలని డిసెంబర్ 20వ తారీఖు నుంచి జనవరి 19వ తారీఖు వరకు నిర్వహిస్తున్నాము. ఏపీఎస్ఆర్టీసీ 2017లో సొంతగా సరుకు రవాణాని ప్రారంభించబడినది. గతంలో ఏఎన్ఎల్ అనే సంస్థకు అప్పచెప్పాము. 2017 ఆగస్టు నుంచి కూడా మరి ఏపీఎస్ఆర్టీసీ సొంతగా సరుకు రవాణా విభాగం చేస్తా ఉంది. మరి అప్పటి నుంచి కూడా గత 8 సంవత్సరాలు కూడా ప్రజల ఆదరణ చూరగుంటూ అత్యంత తక్కువ రేటుతో అత్యంత వేగవంతంగా సరుకుని, పార్సిల్స్ని మరి రవాణా చేసే సంస్థ ఏదైనా ఉంది అంటే అది ఏపీఎస్ఆర్టీసీనే. బయట ఏ ఇతర రవాణా ఈ కూడా ఇంత ఫాస్ట్గా కూడా మరి డెలివరీ చేయలేవు. మరి ఆర్టీసీలో మరి ఆర్టీసీని ఇంత ఆదరిస్తున్న ప్రజలకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
కావలి పీజీ కళాశాలలో అంతర్జాతీయ ఆక్వాకల్చర్ 2025 సదస్సు జరిగింది. సదస్సుకు విక్రమసింహపురి విశ్వవిద్యాలయ వీసీ, దేశ విదేశాల వక్తలు హాజరయ్యారు. స్థిరమైన రొయ్యల సాగుపై వారు మెలకువలు తెలియజేశారు.
కావలి పట్టణంలోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయ పీజీ కళాశాలలో పీఎం ఉషా కార్యాచరణ సమన్వయకర్త డాక్టర్ ఎం సుశీల ఆధ్వర్యంలో ఆరోగ్య నిర్వహణ మరియు స్థిరమైన రొయ్యల ఆక్వాకల్చర్ 2025 అనే అంశంపై అంతర్జాతీయ సదస్సు జరిగింది. కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ సిహెచ్ శ్రీనివాసరావు అధ్యక్షత వహించగా VSU vice chancellor professor Allam Srinivasarao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విశిష్ట వ్యక్తులుగా మాజీ vice chancellor professor G Rajaramireddy, Mangalyaan university vice chancellor professor KRS Sambasivarao, అంతర్జాతీయ వక్తలుగా స్టోనీ బ్రూక్ యూనివర్సిటీ న్యూయార్క్ నుండి professor Srinivasa Pentyala, USA university of West Virginia నుండి ప్రొఫెసర్ స్వామి మృతింటిలు ఈ సదస్సుకు హాజరయ్యారు. ప్రస్తుత ఆహార ఉత్పత్తిలో భాగంగా రొయ్య సాగు ఎంతో ప్రాధాన్యత కలిగి ఉందని తెలిపారు. ఈ సాగును సుస్థిరంగా పెంపొందించడానికి ఆరోగ్య నిర్వహణ యొక్క ప్రాముఖ్యతకు వచ్చిన వక్తలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల కళాశాలల నుండి విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు హాజరయ్యారు.
Planning and health management on sustainable shrimp aquaculture మీద అంతర్జాతీయ సదస్సు జరగడం జరిగింది. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఈ కోస్టల్ బార్డర్ అయినటువంటి నెల్లూరు జిల్లాలో ఎక్కువ శాతం ఆక్వాకల్చర్ సాగు జరుగుతుంది. అందులో ష్రింప్ ఆక్వాకల్చర్ అనేది ఎక్కువగా విశిష్టతగా ఉంది. ఎగుమతి దిగుమతులకు ఎక్కువగా అవకాశం ఉన్నటువంటి కోర్స్ అయినందువల్ల దీన్ని మనం ఉపయోగించుకోవడానికి పిల్లలకు తగినటువంటి జ్ఞానాన్ని, హెల్త్ మేనేజ్మెంట్ అంటే సుస్థిరమైనటువంటి దిగుబడి ఎలా తీసుకోవాలా వంటి అంశాల మీద అవగాహన కల్పించడం కోసమే ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని 2 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు ఇనాగ్రల్ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు గారు చేయగా, ఈ ప్రోగ్రాంకి, ఈ కార్యక్రమానికి అధ్యక్షతగా ప్రొఫెసర్ శ్రీ శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విశిష్ట వక్తలుగా వివిధ దేశాల నుంచి వక్తలు రావడం జరిగింది. వాళ్ళు ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశాలని మరియు వాటి ఉపయోగాలని తెలియడం జరిగింది. వారిలో స్టోన్ బ్రూక్ యూనివర్సిటీ నుంచి శ్రీనివాస్ పెంట్యాల గారు మరియు ప్రొఫెసర్ స్వామినాథన్ గారు యుఎస్ఏ నుంచి విచ్చేయడం జరిగింది. వీరితో పాటు అదనంగా విశిష్ట వక్తలుగా ఫార్మర్ వైస్ ఛాన్సలర్ అయినటువంటి ప్రొఫెసర్ రాజారామరెడ్డి గారు మరియు ప్రస్తుత వైస్ ఛాన్సలర్ ఆఫ్ మాంగళ్యాన్ యూనివర్సిటీ నుంచి కేఎస్ఆర్ సాంబశివరావు గారు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశాలని ఎంతో చక్కగా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు తెలియడం జరిగింది. ఈ మొదటి రోజు కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ పాల్గొని, వివిధ కళాశాలల నుంచి కూడా పాల్గొని దీన్ని సక్సెస్ చేశారు. ఈ ప్రోగ్రామ్ని ముఖ్యంగా పిఎం ఉషా కింద యూనివర్సిటీ శాంక్షన్ చేయడం జరిగింది. దానికి గాను ప్రత్యేకంగా యూనివర్సిటీకి మరియు ఫండ్ అందించినటువంటి సంస్థకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరు జిల్లా కోర్టుని సందర్శించిన హైకోర్టు జడ్జి సురేష్ రెడ్డి ఘన స్వాగతం పలికిన ప్రధాన న్యాయమూర్తి, కలెక్టర్, ఎస్పీ. అభివృద్ధికి అడ్డొచ్చే వారెవ్వరినీ వదిలిపెట్టనని కాకర్ల హెచ్చరిక. ప్రజాసేవ చేసేందుకు వచ్చానని స్పష్టం. మాజీ సీఎం జగన్ పై నుడా చైర్మన్ కోటంరెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఇక జన్మలో ముఖ్యమంత్రి కాలేవని ఎద్దేవా. నెల్లూరు ఆర్టీసీలో కొత్త సేవలకు శ్రీకారం. అందుబాటులోకి డోర్ డెలివరీ సౌకర్యం.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.